పెళ్లి సంబంధం రైట్ అయిన తర్వాత ఇల్లు చూపు భోజనాలు, పెద్దల భోజనాలు ఇంకా చాలావే అంటారు. అవి చెప్పడం నాకు పెద్దగా తెలీదు. సో మా చిన్నక్క వాళ్ళ అమ్మాయికి పెళ్లి సంబంధం రైట్ అయింది. పెళ్లి కొడుకు తరపు వాళ్ళంతా భోజనానికి వస్తున్నారు. అదనమాట హడావడి. పెళ్లి అంటేనే శుభం, సాంప్రదాయం అని అంటారు కదా. ముందు రోజు నైటే కొన్ని స్వీట్ వంటకాలు తయారు చేస్తున్నాము. అవేంటో చూసేద్దాం మరి. 6 కేజీల శనగపప్పు వాటర్తో నీట్గా కడిగి బాగా నానిన తర్వాత నానిన పప్పు గ్రైండర్లో వేసి మెత్తగా రుబ్బి ఇడ్లీలాగా ఆవిరి పెట్టి ఆయుబూర్లు తయారు చేస్తున్నాము. 5 కేజీలు పంచదార, 4 కేజీలు బెల్లం. మరో పక్క పూర్ణంలోకి పాకం రెడీ అవుతుంది. 6 కేజీలు బియ్యం పిండి, 4 కేజీలు మినపరుబ్బు సరిపడా పాకం వేసి తోపు కలిపిన తర్వాత బూర్లు వండడం కూడా స్టార్ట్ అయిపోయింది. కొబ్బరి కోరి నెయ్యితో బాగా వేపి సరిపడా యాలకుల పొడి, సాల్ట్ వేసి పూర్ణం తయారు చేసాము. టేస్ట్ చాలా బాగా వచ్చింది. 6 కేజీలు స్వీట్ మినపగారెలు, 6 కేజీలు స్వీట్ చంద్రకాంతలు కూడా తయారు చేసేసాము. లడ్డూలు, మినప సున్నుండలు కూడా తయారు చేసాము. ఇంకా మన తెలుగు సాంప్రదాయం వంటలు నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. Continue for next video.